మేడారంలో తెలంగాణ కేబినెట్ సమావేశం ముగిసింది. ఈ నేపథ్యంలో తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. మున్సిపల్ ఎన్నికలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఫిబ్రవరిలో మున్సిపల్ ఎన్నికలు జరగనున్నాయి. 18 అంశాల ఎజెండాగా కొనసాగిన సమావేశం 12 అంశాలపై చర్చ పూర్తవగా మరో 6 అంశాలపై సమావేశం కొనసాగింది. జిల్లాల పునర్వ్యవస్థీకరణ కోసం రిటైర్డ్ జడ్జితోటి కమిషన్ వేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. పొట్లపాడు ఎత్తిపోతల పథకానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక మేడారంలో శాశ్వత భవనాల నిర్మాణానికి మంత్రిమండలి ఆమోదం తెలిపింది. మేడారంలో తెలంగాణ కేబినెట్ సమావేశం ముగిసింది. ఈ నేపథ్యంలో తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. మున్సిపల్ ఎన్నికలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఫిబ్రవరిలో మున్సిపల్ ఎన్నికలు జరగనున్నాయి. 18 అంశాల ఎజెండాగా కొనసాగిన సమావేశం 12 అంశాలపై చర్చ పూర్తవగా మరో 6 అంశాలపై సమావేశం కొనసాగింది. జిల్లాల పునర్వ్యవస్థీకరణ కోసం రిటైర్డ్ జడ్జితోటి కమిషన్ వేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇక పొట్లపాడు ఎత్తిపోతల పథకానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. మేడారంలో శాశ్వత భవనాల నిర్మాణానికి మంత్రి మండలి ఆమోదం తెలిపింది.
మన దేవతలు, మన దేవతలు, వన దేవతలు, ఘన దేవతలు, అడవి దేవతలు, ఆదివాసుల దేవతలు, తెలంగాణ ప్రజలందరికీ ఆశీర్వచనం ఇస్తున్న దేవతలు. అదిగో జానపద కళారూపాలు, కళాకారులందరికీ ధన్యవాదాలు, కళాకారులందరికీ ధన్యవాదాలు. ఒకటి కాదు, రెండు కాదు, వందలాది మంది జానపద గిరిజన ఆదివాసీ కళాకారులు వచ్చారు. వారందరికీ ధన్యవాదాలు. తల్లుల దగ్గరికి పిల్లలు వచ్చిన చల్లని రోజుది. గోవిందరాజు, పగిడిద్దరాజు.
తెలంగాణ మున్సిపల్స్ ద్విముఖం, త్రిముఖం నుంచి బహుముఖ పోరుకు తెరలేపనున్నాయి. అన్ని అనుకూలిస్తేనే స్థానిక సమరానికి అధికార పార్టీ తెరలేపుతుందనేది జగమెరిగిన రాజకీయ రహస్యం. స్థానిక సమరంలోకి ఎప్పుడు దిగాలనేది ఎవరు అవునన్నా కాదన్నా రాష్ట్ర ప్రభుత్వం చేతిలో పని. రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీకి అంగబలం, అర్ధబలం ఉంటుందనేది కాదనలేని నిజం. ప్రజాబలాన్ని ప్రభావితం చేసే నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుందనేది పచ్చి నిజం. ఇక మరోవైపు అన్ని అవకాశాలు వెసులుబాటులో ఉన్న గెలుపుపై చివరి వరకు సస్పెన్సే. ఇంతకుముందు బీఆర్ఎస్ అయినా, ఇప్పుడు కాంగ్రెస్ అయినా, ఇంతకుముందు వచ్చే మరే పార్టీ అయినా కూడా, అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పవర్లో ఉన్న టీడీపీ అయినా స్థానిక సమరం తమ చేతిలో పని అనుకునేవి. అయితే అనుకున్నవన్నీ అనుకున్నట్లు జరగవు కదా. స్థానిక సమరంలో తొలిమెట్టు పల్లె పంచాయతీ ముగించిన రేవంత్ సర్కారు పురపోరుకు సమాయత్తం కావడంతో గెలుపు ఎవరిది అనే ఉత్కంఠ నెలకొంది.
సర్పంచ్ ఎన్నికల్లో 65% వరకు పల్లెలను కైవసం చేసుకుని మూడు రంగుల జెండా ఎగరేశామని రేవంత్ అండ్ టీం గట్టిగా సమర్థించుకుంటుంది. పంచాయతీ ముగిసిన వెంటనే పరిషత్తు పోరు ఇవాళ రేపు షెడ్యూల్ వస్తుందని ఫీలర్లు వచ్చాయి. అయితే సీన్ పల్లె నుంచి పట్టణానికి మారిపోయింది. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉందని మిక్స్డ్ పొలిటికల్ అనాలిసిస్ వస్తున్నాయి. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు స్థానిక సంస్థలో 90% కారు ప్రభంజనం ఉందని, ఇప్పుడు కాంగ్రెస్కు డిస్టింక్షన్ కూడా రాలేదని గులాబీ దళం విమర్శ. మరోవైపు సర్పంచులుగా ఓడిన అభ్యర్థులు ఎంపీటీసీలుగా పోటీ చేస్తే మెజార్టీ సీట్లలో కాంగ్రెస్ అభ్యర్థులు కాకుండా ఇతరులు అంటే బీఆర్ఎస్ కావచ్చు, కొన్ని చోట్ల బీజేపీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీలకు పరిషత్తులో ఎడ్జ్ ఉంటుందని అప్పట్లో మండల జిల్లా పరిషత్తుల ఫైట్ను హోటల్లో పెట్టినట్లుగా కాంగ్రెస్లో అంతర్గత టాక్. ఇక ఏది ఏమైనా పల్లె నుంచి పట్టణానికి సీన్ మారింది. తెలంగాణలో బీఆర్ఎస్ గద్దెలను కూల్చినప్పుడే ఎన్టీఆర్ ఆత్మకు శాంతి అని chandrababu అభిమానులకు పండగని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖమ్మం సభలో ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్కు అండగా నిలిచి అభివృద్ధి నిరోధకులకు బుద్ధి చెప్పాలని ఓటర్లకు రేవంత్ పిలుపునిచ్చారు. ఖమ్మం ప్రజలు బీజేపీకి ఎంట్రీ లేకుండా చేశారని, వచ్చే ఎన్నికల్లోనూ కాంగ్రెస్కు పట్టం కట్టాలన్నారు. మంత్రులు కాంగ్రెస్ ప్రజాప్రతినిధులపైన అవినీతి ఆరోపణలు వార్తలు రాసేటప్పుడు తనను వివరణ తీసుకోవాలని మీడియాకు సీఎం రేవంత్ సూచించారు.
మిత్రులారా, క్రియాశీలక కార్యకర్తలకు, కాంగ్రెస్ నాయకులకు నాకు విజ్ఞప్తి ఒకటే, రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికలలో ఖమ్మం జిల్లా 100కి 100% కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి, బీఆర్ఎస్ ను బొందబెట్టాలి. బీజేపీ అయితే ఆనమాలు కూడా ఖమ్మం జిల్లాలో లేవు. ఎక్కడ కూడా ఏకలింగం తోకలింగం కూడా బీజేపీ వాళ్ళు ఖమ్మంలోకి మీరు రానియలే. మీరు తెలివి కల్లోలు. అందుకే బీజేపీని రాజ్యాంగానికే ప్రమాదం పొంచి ఉందని మొదటి నుంచి ఖమ్మం జిల్లాలో బీజేపీని నిషేధించిండ్రు. ఆ నిషేధం భవిష్యత్తులో కూడా కొనసాగుతుందని నేను విశ్వసిస్తున్నా. కాకపోతే మారీచులు మళ్ళా బయలుదేరిండ్రు. శివరాసన్లు నిన్న మొన్ననే మీటింగులు పెట్టిర్రు ఖమ్మంలో. శివరాసన్ మాటలు నమ్ము, మారీచుడి మారువేషంలో వచ్చినోని నమ్ము, ఒకటో అరో అక్కడ ఇక్కడ తులసి వనంలో గంజాయి మొక్కల్లాగా ఎవరన్నా గెలిపిస్తారంటే గెలిచినోడు మళ్ళా మీ కాళ్ళల్లో కట్టబెట్టి ఖమ్మంకు వచ్చే ప్రాజెక్టులను నిలిపివేసే ప్రమాదం ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో నందమూరి తారక రామారావు గారికి అభిమానులు ఉన్నారు, నారా chandrababu నాయుడు గారికి సహచరులు అనుచరులు ఉన్నారు. వాళ్ళందరికీ నా విజ్ఞప్తి ఒక్కటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం ఉండొద్దని కక్ష గట్టి ఆ పార్టీ నాయకత్వాన్ని దెబ్బతీసిన చంద్రశేఖరరావును, బీఆర్ఎస్ ను సమూలంగా 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టినప్పుడే బీఆర్ఎస్ వాళ్ళు గద్దెలు దిగాలి, ఊర్లలో బీఆర్ఎస్ దిమ్మలు కూలాలి. అప్పుడే నందమూరి తారక రామారావు గారికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాము. ఆ విధంగా మనము ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నది. బీఆర్ఎస్ ను బొందబెట్టాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది మిత్రులారా. వాడో వీడో వస్తున్నాం వస్తున్నాం అని ఏడికి రాడు. వచ్చేటోనికి ఇరిగింది ఫామ్ హౌస్ లో వండుకున్నాడు. ఇంక వచ్చేటోడు ఎవరు లేడు, లేచేటోడు లేడు, లేచి నిలబడేటోడు లేడు, వచ్చేటోడు చెప్తే నమ్మేటోడు లేదు. 94 నుంచి 2004 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. 2004 నుంచి 2014 వరకు 10 ఏళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. 2014 నుంచి 2023 వరకు 10 ఏళ్లు బీఆర్ఎస్ అధికారంలో ఉంది. 2023 నుంచి 2034 వరకు మనమే అధికారంలో ఉంటాం. చరిత్ర పునరావృతం అవుతుంది. నేను చెప్పింది జరగకుండా ఉన్నది ఒక్కటి లేదు. శ్రేణిలో కొంత కుంభకోణం జరిగింది, బొగ్గంతా మాయమైందని ఆ రాజకీయ పార్టీ నాయకులకు నేను చెప్పదలుచుకున్నా. ఈ ప్రభుత్వంలో అవకతవకలకు తావు లేదు. అనవసరమైన ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని కల్పించడం ద్వారా అపోహలు కల్పించి మళ్లీ శుక్రాచార్యుడు, మారీచుడు, సుబాహుడు బలపడడానికి మీరు ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకారం చేస్తున్నారు. మా మంత్రులని బదనాం చేసే కార్యక్రమాన్ని మీరు తీసుకోకండి. మారీచుడి సుబాహులకు శుక్రాచార్యునికి సహకారం అందించినట్టుగా ఉంటది. ఒక్కసారి ఆలోచన చేసి వాస్తవాలను తెలుసుకొని రాసే ముందు మమ్మల్ని వివరణ అడగండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రోజుకి 24 గంటలు, సంవత్సరానికి 365 రోజులు ప్రజా జీవితంలో ఉన్న, ప్రజలకు అందుబాటులో ఉన్న మీడియాకు కావలసిన వివరణ ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను సిద్ధంగా ఉన్నా. ఏదైనా వార్త ఏ టీవీలో వచ్చినా, ఏ పేపర్లో వచ్చినా, ఏ సోషల్ మీడియాలో వచ్చినా నా ఎమ్మెల్యేల మీద, నా ఎమ్మెల్సీల మీద, ఎంపీల మీద, మంత్రుల మీద, ఎవరి మీద ఆరోపణ వచ్చినా వాళ్ళందరికీ నాయకుడిగా, కుటుంబ పెద్దగా అది నా గౌరవానికి భంగం కలిగిస్తుంది, నా నాయకత్వం పట్ల అపోహలను కలిగిస్తుంది. ఇలాంటి విషయాలలో ఎలాంటి కాంప్రమైజ్ లేదు. మా మంత్రుల మీద ఏదొచ్చినా రాసే ముందు నన్ను వివరణ అడగండి.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విరుచుకుపడ్డారు. బీఆర్ఎస్ జెండా గద్దెలను ధ్వంసం చేయాలంటూ సీఎం మాట్లాడడం ఏంటంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. శాంతి భద్రతలను కాపాడాల్సిన ముఖ్యమంత్రి హోంమంత్రి పదవుల్లో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. ముఖ్యమంత్రివా లేక ముఠా నాయకుడివా అని కేటీఆర్ సూటిగా ప్రశ్నించారు. రాజ్యాంగబద్ధమైన బాధ్యతలను మర్చి అసాంఘిక చర్యలను ప్రోత్సహించేలా మాట్లాడడం ద్వారా సీఎం తన స్థాయిని దిగజార్చుకున్నారని విమర్శించారు. తెలంగాణ ప్రజల గుండెలో గులాబీ జెండాకు ఉన్న స్థానాన్ని చూసి ముఖ్యమంత్రికి మైండ్ బ్లాక్ అయినట్లుందని కేటీఆర్ ఎద్దేవా చేశారు. రెండేళ్లలోనే కాంగ్రెస్ ప్రభుత్వం అటర్ ఫ్లాప్ అయిందని, తీవ్ర ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుందని ఆరోపించారు. ఒకవైపు బీజేపీతో చీకటి ఒప్పందాలు, మరోవైపు టీడీపీని రాష్ట్రంపై రుద్దే ప్రయత్నాలను తెలంగాణ సమాజం తిప్పికొడుతుందని హెచ్చరించారు.
cmrevanth reddy పైన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి విమర్శలు చేశారు. పాత కాంగ్రెస్ నేతలను పథకం ప్రకారం టార్గెట్ చేస్తున్నారని అన్నారు. ఇదంతా cmrevanth reddy కావాలని చేస్తున్నారని మండిపడ్డారు. రేవంత్ టు మోడీ వయ బాబు అనేలా ఈ భాగవతం ఉందని అన్నారు. బీఆర్ఎస్ను పాతరేయడం రేవంత్ రెడ్డి తరం కాదని అన్నారు. chandrababu ఇలాగే ప్రగల్భాలు పలికి తెలంగాణలో పత్త లేకుండా పోయారని జగదీష్ రెడ్డి విమర్శించారు.
చేసుకునే స్థాయికి వచ్చింది వాళ్ళ ఇంత బహిరంగంగా, ఇంత నిస్సిగ్గుగా, ఇంత నిర్లజ్జగా. జూపల్లి కృష్ణారావు నా శాఖలో జరుగుతున్నది టెండర్ ప్రక్రియ ఇంకోటి ఇంకోటి నాకు తెలియనే తెలియదు, ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచే జరుగుతుంది, పైన ఎవరో సూపర్ పవర్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి మాట్లాడిండు. ఈయన మంత్రి, ట్రాన్స్పోర్ట్ మంత్రి, చెక్ పోస్టులకు సంబంధించి, ఇతర విషయాలకు సంబంధించి, పోస్టులకు సంబంధించి నాకు తెలియకుండానే జీవోలు అమలవుతున్నాయి, నాకు తెలియకుండానే పరిపాలన జరిగిపోతుంది అని మాట్లాడిండు. కొండా సురేఖ కూతురు స్వయంగా బహిరంగ ఆరోపణలే చేసింది. ముఖ్యమంత్రి మనిషి పేరు చెప్పి వారిని పిలిపించి భయపెట్టి 100 కోట్లు ఇయ్యమని, మళ్ళీ మావాట ఇయ్యమని, చివరికి వాళ్ళ పిఏ మీద కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేయడానికి పోతే మంత్రి ఏకంగా కార్లు కూర్చోబెట్టుకొని ఎవడరా మమ్మల్ని అరెస్ట్ చేసేదని చెప్పి తీసుకుపోయిన సందర్భం. ముఖ్యమంత్రి పైన, ఇంకో దాంట్లో రెవెన్యూ మంత్రి పైన, ఇద్దరి పైన ఆరోపణలు చేస్తూ, ఇక ఇంకొక మంత్రి, ఇద్దరు మహిళా మంత్రులు, ఒక మహిళా మంత్రి మీద ఇసుక మొత్తం దూసుకపోతున్నారు, అడ్డగోలుగా ప్రభుత్వ ఖజానాకు బొక్క పెడుతున్నారు అని చెప్పి ఆరోపణలు వచ్చి ఏకంగా పిఏని తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖమ్మంలో చేసిన వ్యాఖ్యలపైన మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ముమ్మాటికి రేవంత్ రెడ్డిది ద్రోహ చరిత్రే, అడుగడుగునా వెన్నుపోట్లు, అనుక్షణం అబద్ధాలు, ఆయన రాజకీయ ప్రస్థానమే ద్రోహాల పుట్ట అని ఫైర్ అయ్యారు. ద్రోహబుద్ధి అనేది రేవంత్ రెడ్డి డిఎన్ఏలోనే ఉందని విమర్శించారు. బీఆర్ఎస్ జెండా దిమ్మలు కూల్చాలని cmrevanth reddy పిలుపునివ్వడం శాంతి భద్రతలకు ముప్పని అన్నారు. రాజకీయంగా ఎదుర్కొనలేక భౌతిక దాడులకు పిలుపునివ్వడం దిగజారుడుతనానికి నిదర్శనమని విమర్శించారు. కాంగ్రెస్ బీజేపీని వ్యతిరేకిస్తుంటే రేవంత్ టీడీపీని ఎందుకు అభిమానిస్తున్నావని హరీష్ రావు ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పైన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఫైర్ అయ్యారు. ఖమ్మం సభలో తెలుగుదేశం పార్టీ గురించి సీఎం మాట్లాడితే హరీష్ రావు ఉలిక్కి పడుతున్నాడని అన్నారు. రేవంత్ రెడ్డికి అన్నం పెట్టిన వాళ్ళని మర్చిపోయి వాళ్లకు సున్నం పెట్టే అలవాటు లేదని అన్నారు. తెలంగాణ ప్రయోజనాల కోసం తనకు రాజకీయంగా అండగా నిలిచిన టీడీపీని హుందాగా విడిచి కాంగ్రెస్లో చేరి దోపిడీదారులపైన పోరాడి ముఖ్యమంత్రి అయ్యారని ఆయన అన్నారు.
చెట్టును పెట్టి దాన్ని పెంచి నీడనిచ్చే విధంగా చేసేటువంటి వాళ్ళమనేటువంటి మాట చెబుతూ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ లేకుండా చేసింది మీ మామ kcr కాదా అని నేను అడుగుతా ఉన్నా. రాజకీయ జన్మనిచ్చినటువంటి తెలుగుదేశం పార్టీని తెలంగాణలో లేకుండా చేసినటువంటిది మీ మామగారు kcr గారు. అదొకసారి మీరు గుర్తు చేసుకోవాలని చెప్పని చెబుతూ కోరుతూ, ఉద్యమ సమయంలో కాంగ్రెస్ పార్టీ దిమ్మలను, తెలుగుదేశం పార్టీ దిమ్మలను కూల్చాలని పిలిపించినటువంటి మీరు గతాన్ని మర్చిపోయి ఈరోజు మా ముఖ్యమంత్రి గారు తనకు రాజకీయంగా ఉన్నతమైనటువంటి రాజకీయంగా జన్మ, రాజకీయంగా అండనిచ్చినటువంటి టీడీపీని తెలంగాణ కోసం వదిలి హుందాగా కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంలో మీలాగా ఆనాడు వైఎస్ఆర్ గారికి మామాచాటు అల్లుడిలాగా మీరు ఇచ్చినటువంటి బోకే, వైఎస్ఆర్ గారు చనిపోకపోతే ఈ ప్రజలకు మీ వ్యక్తిత్వం తెలుసు. వెన్నుపోటు అంటేందో
ఖమ్మంలో సిపిఐ శతాబ్ది ఉత్సవాలు ముగిశాయి. సిపిఐ భారీ బహిరంగ సభకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు, సిపిఐ అగ్రనేతలు హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన సిపిఐ శ్రేణులతోటి ఖమ్మం నగరం ఎరుపెక్కింది. ఎన్నో త్యాగాలతోటి సిపిఐ ప్రస్థానం మొదలైందన్నారు ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా. ప్రధాని మోడీ అమెరికా ముందు తల వంచారని ఆయన మండిపడ్డారు. భారత అభివృద్ధి కోసం మోడీ చేసిందేమీ లేదన్నారు డి రాజా.
మన విదేశీ ప్రతినిధుల్ని మన జాతీయ నాయకత్వాన్ని పరిచయం చేసుకుంటా ఉన్నారు. మనందరికీ సుపరిచితులు మల్లు భట్టి విక్రమార్క గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కూడా.
మేడారంలో cmrevanth reddy మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
పార్లమెంట్ సభ్యులు, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, వివిధ కార్పొరేషన్లకు సంబంధించిన చైర్మన్లు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, వేలాది మంది సమ్మక్క సారలమ్మ భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మంత్రివర్గం హైదరాబాదు నగరాన్ని దాటి బయట ఎక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్న సందర్భం లేదు. కానీ ఈనాడు ఒక్క మాట సమ్మక్క సారలమ్మ చెంతన మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేద్దామంటే 100కి 100% మంత్రివర్గ సహచరులందరూ బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, మనం అక్కడికి వెళ్ళి మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేద్దామని అందరూ ముందుకు వచ్చి సహకరించినందుకు సహచర మంత్రివర్గ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ధీరత్వమే దైవత్వంగా మారిన చారిత్రాత్మక సత్యం మేడారం మహోత్సవం. ఆనాడు గుడి లేని తల్లులను గుండె నిండా కొలుసుకునే తెలంగాణ అతిపెద్ద గిరిజన జాతర మేడారం జాతర. ఈ జాతరకు ఈ సమ్మక్క సారలమ్మ దేవతలకు మానవులుగా పుట్టి తాము నమ్మిన జనాని కోసం ఆనాడు కాకతీయుల మీదనే కత్తి దూసిన వీర వనితలు సమ్మక్క సారలమ్మలు. ఆ స్ఫూర్తిని తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ప్రజాకంటక పరిపాలనను అంతమొందించాలి అని ఫిబ్రవరి 6, 2023 నాడు ఇక్కడి నుంచే హాత్ సే హాత్ జోడో యాత్రను ప్రారంభించి ఆనాడే నేను, సీతక్క, ముఖ్యమైన కాంగ్రెస్ నాయకులందరం కూడా సమ్మక్క సారలమ్మను సందర్శించుకొని ప్రతిన బూనినం. ఖచ్చితంగా ఆనాడు జరగబోయే ఎన్నికలలో ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. ఆ ప్రభుత్వంలో సమ్మక్క సారలమ్మ ప్రాంతాన్ని ప్రపంచానికే ఆదర్శంగా ఉండే విధంగా గొప్పగా అభివృద్ధి చేస్తామని చెప్పి ఆనాడే మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం 3 సంవత్సరాలు పూర్తి కాకముందే సమ్మక్క సారలమ్మ ప్రాంతాన్ని ప్రపంచ పుణ్యక్షేత్రంగా ఉత్తరాదిలో కుంభమేళ ఉంటే దక్షిణాదిలో సమ్మక్క సారలమ్మ కుంభమేళాను నిర్వహించి ఈ దేశంలోనే కాదు ప్రపంచం నలుమూలల నుంచి ఆదివాసీలు, గిరిజనులే కాదు గిరిజనేతరులను, ప్రతి వాళ్ళను ఇక్కడికి రప్పించే విధంగా ఒక అద్భుతమైన చారిత్రాత్మక కట్టడాలను కట్టాలని దానికి సంబంధించిన నిధులను ఎప్పటికప్పుడు విడుదల చేస్తూ ఈ అభివృద్ధికి మంత్రివర్గ సహచరులు సహకరించారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా శ్రీమతి కొండా సురేఖమ్మ ఈ జిల్లా నుంచే ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచే ప్రాతినిధ్యం వహించడము, అదేవిధంగా ములుగు శాసనసభ నియోజకవర్గం నుంచి మా సోదరి మణి, మా ఇంటి ఆడబిడ్డ సీతక్క ప్రాతినిధ్యం వహించడము, ఈనాడు ఇద్దరు ఆడబిడ్డలు తల్లి బిడ్డలైన సమ్మక్క సారలమ్మ జాతరకు గొప్పగా ఏర్పాట్లు చేయడం నిజంగా యాదృచ్ఛికమేమో కానీ ఇది దైవాపేక్ష అని నేను భావిస్తున్నా. ఇద్దరు ఆడబిడ్డల నేతృత్వంలో ఈ జాతరకు అద్భుతమైన ఏర్పాట్లు చేసే అవకాశం దేవుడు నాకు మా సోదరిమణులకు ఇచ్చిండ్రు. ఇది అరుదైన సందర్భము, ఇది ఒక అద్భుతమైన సన్నివేశం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడికే వచ్చి ఆర్కిటెక్ట్స్తోని ఇతర ఇంజనీరింగ్ నిపుణులతో మాట్లాడినప్పుడు 100 రోజుల్లో పూర్తి చెయ్యాలి అని అంటే అందరూ ఆశ్చర్యపోయినరు.
ఆ రోజు వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీనివాసరెడ్డి గారికి నేను ఒక మాట చెప్పిన, ఏది ఏమైనా 600 అక్కడి సూర్యుడు ఇక్కడ ఉదయించిన జనవరి 28 తారీఖు జాతర ప్రారంభమయ్యే లోపల ఇక్కడ పనులు పూర్తి చెయ్యాలి, నువ్వు ఏమి చేస్తావో నాకు తెలియదు, అది మీదే బాధ్యత అని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి బాధ్యత అప్పచెప్పిన. ఇక ఆ రోజు నుంచి వారు వెనుదిరిగి చూడలే. ఎంతో మందికి నిష్ఠూర్కమైనా కూడా ఈయనే కూర్చొని ప్రతి సందర్భంలో ఈ పనులను పర్యవేక్షించుకుంటూ ముందుకు తీసుకెళ్ళారు. వారితో పాటు ఆర్థిక మంత్రి గారు కూడా మిగతా సందర్భాలలో వారు కొంచెము ఖజానాకు గట్టిగా ఇట్లా పిడికిట్లో పట్టుకుంటారు. ఈ విషయంలో మాత్రం అడిగిన వెంటనే ఎంత కావాలంటే అంత, అవసరమైతే ఇంకేమైనా కావాలన్నా తీసుకోండి, ఎట్టి పరిస్థితుల్లో జనవరి 28 తారీఖు లోపల అన్ని పనులను పూర్తి చెయ్యాలని పెద్ద మనసుతోని ఖజానాలో నుంచి నిధులిచ్చి ఈరోజు ఈ అద్భుతమైన సన్నివేశానికి సహకరించినందుకు వారికి కూడా నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ప్రతి మనిషి 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 100 ఏళ్ళు జీవిస్తాడు. కానీ అతను మరణించిన రోజు అతని కుటుంబ సభ్యులు కానీ, అతనికి తెలిసిన వాళ్ళు కానీ, అతని జీవిత కాలంలో ఏమైనా ప్రజలకు ఉపయోగపడే పని చేసిండా అని వెనుదిరిగి చూసుకుంటే చాలామంది జీవితాలలో శూన్యం కనిపిస్తుంది. కానీ నాకు ఒకవేళ ఏ రోజైనా మరణం అంటూ వస్తే ఆ రోజు వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు సమ్మక్క సారలమ్మ జాతరకు అద్భుతమైన ఏర్పాట్లు చేసి గిరిజనులకే కాదు గిరిజనేతర సోదరులకు కూడా ఒక మంచి పుణ్యక్షేత్రాన్ని అందించిన అనే సంతృప్తి మిగులుతుంది. ఇది అరుదైన అవకాశం. 800 సంవత్సరాల చరిత్ర కలిగిన సమ్మక్క సారలమ్మలు కాకతీయులపై పౌరుషాన్ని ప్రదర్శించి కాకతీయుల మీదనే కత్తి దూసిన ఆడబిడ్డలకు గొప్పగా ఈ ఏర్పాట్లు చేయడము నాకు జీవితకాలం గుర్తుండిపోయే సందర్భం. అందుకే ఈనాడు మొత్తం మంత్రివర్గాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడికి తీసుకొచ్చి సమ్మక్క సారలమ్మ సన్నిధిలో 2023 ఫిబ్రవరి 6 తారీఖు నాడు ఏ మొక్కైతే మొక్కినమో ఈనాడు ఆ మొక్కును చెల్లించుకున్నాము. ఈ సంతృప్తి జీవితకాలం గుర్తుంటుంది. ఖచ్చితంగా ఇక్కడ ఒక తిరుపతి స్థాయిలో, ఒక కుంభమేళ స్థాయిలో భక్తులు నిరంతరం ఇక్కడికి వస్తూనే ఉంటారు. వాళ్ళకు కావలసిన ఏర్పాట్లు అన్నిటిని కూడా ఈరోజు అభివృద్ధి చేస్తాం. జంపన్న వాగు అభివృద్ధే కాదు, ఈ ప్రాంతంలో పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి వచ్చే వాళ్లకు అన్ని రకమైన వసతులను ఈరోజు మనం చేసుకోదలుచుకున్నాం. అదేవిధంగా రామప్ప నుండి లక్కవరం వరకు పైప్ లైన్తో జంపన్న వాగులో నిరంతరం నీళ్లు ఇస్తాం. దీనికి సంబంధించిన నిధులు కూడా భక్తులకు ఎప్పుడు కూడా భక్తులకు స్నానాలు చేయడానికి, పవిత్ర స్నానం చేసి సమ్మక్క సారలమ్మను సందర్శించుకోవడానికి అవసరమైన నీళ్లను రామప్ప లక్కవరం చెరువు నుంచి ఇక్కడి వరకు పైప్ లైన్ వేసి శాశ్వతంగా నీటి సమస్యను కూడా ఈరోజు మనము ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. అందుకే మిత్రులారా, ఎవరేమనుకున్నా నాకేమి బాధ లేదు. ఒక మంచి పని చేసినప్పుడు మిగిలే సంతృప్తి అన్నిటికంటే మించింది. అందుకే ఈనాడు ఇంత ఆలస్యమైన వేలాది మంది ఈరోజు ఇక్కడ ఎదురు చూస్తున్నారు అని అంటే ఒక గొప్ప, ఒక మంచి పని చేసినందుకు మీరందరూ ఆశీర్వదించడానికి వచ్చిండ్రు అని నేను భావిస్తున్నా. రేపు ఉదయం సమ్మక్క సారలమ్మ గుడిని ప్రారంభించుకొని భక్తులకు అంకితం చేస్తాం. ఇంకా ఉన్న పనులన్నిటిని కూడా తొందరలోనే పూర్తి చేసి నిరంతరం ప్రతి సంవత్సరం ఇక్కడికి కోట్లాది మంది భక్తులు వచ్చే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. తప్పకుండా మా గిరిజన, అదేవిధంగా ఆదివాసీ శాసనసభ్యులతో పాటు గిరిజనేతర మంత్రులందరూ కూడా ఈనాడు సమ్మక్క సారలమ్మ పౌరుషాన్ని నింపుకొని ప్రజా పాలనను పేదలకు అందించి పేదలను ఆదుకునే సంక్షేమ అభివృద్ధిని ఈ రాష్ట్రాన్ని ముందు బాగానే ఉండి నడిపిస్తున్నందుకు వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత ఆలస్యమైన ఇన్ని వేలాది మంది ఇక్కడ ఉండి, అదేవిధంగా మా ఆదివాసీ కళాకారులందరూ కూడా మిమ్మల్ని అందరినీ మమ్మల్ని అందరినీ వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించినందుకు కళాకారులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా.
మా ప్రాంత ప్రజల చిరకాల వాంఛ, కోట్లాది మంది భక్తుల చిరకాల కోరిక, జంపన్న వాగులో నిరంతరం నీళ్లు ప్రవహించాలి. ఆ నీళ్లు ప్రవహించాలంటే మరి లక్నవరం రామప్ప నుంచి లక్నవరానికి దేవాదుల పైప్ లైన్ గోదావరి జలాలు వస్తే అక్కడి నుంచి ఇక్కడ నిరంతరం ఇవ్వగలుగుతామని ఆ యొక్క కోరికను కోరగానే ఇప్పుడు స్టేజ్ మీదనే ప్రకటించినటువంటి మన ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా చప్పట్ల.
ఎన్టీఆర్ 30వ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుడికి ఏపీ సీఎం chandrababu నాయుడు ఘన నివాళి అర్పించారు. తెలుగు జాతి గౌరవాన్ని ఎవరెస్ట్ అంత ఎత్తుకు తీసుకెళ్లిన యుగ పురుషుడు ఎన్టీఆర్ అని సీఎం chandrababu నాయుడు అన్నారు. పార్టీ పెట్టిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి చరిత్ర సృష్టించారని అన్నారు. దేశంలో సుపరిపాలనకు ఎన్టీఆర్ అర్థం చెప్పారని అన్నారు. పేదల అభ్యున్నతి లక్ష్యంగా పాలన చేశారని గుర్తు చేశారు. మరో 3 ఏళ్లలో అందరికీ ఇల్లు నిర్మించి ఇస్తామని తెలిపారు. తాను కక్ష తీర్చుకోవడానికి రాజకీయాల్లోకి రాలేదని, తెలుగు జాతిని బాగు చేయడానికి వచ్చారని సీఎం chandrababu అన్నారు.
ప్రజా రాజధాని అమరావతి.
అన్ని ప్రాంతాల అభివృద్ధి చేస్తాం. అదే సమయంలో గర్వంగా నా రాజధాని అమరావతిని చెప్పుకొని విశాఖపట్నం నెంబర్ 1 సిటీ అవుతుంది, తిరుపతి మెగా సిటీ అవుతుంది, రాష్ట్రం అన్ని ప్రాంతాల అభివృద్ధి అవుతుంది. అభివృద్ధి అయిన ఈ రాష్ట్రానికి కేంద్రంగా అమరావతి ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకనే.